Kakinada నలభై నాలుగో వార్డులో తరచూ జరుగుతున్న దొంగతనాలు, చైన్ స్నాచింగ్ వంటి సంఘటనలు అరికట్టేలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటూ కూటమి పార్టీల నలభై నాలుగో వార్డు ఇన్ఛార్జీలు కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నలభై నాలుగో ward B J P incharge Panakala Ramakrishna, T D P incharge Bolloju Uma, Janasena incharge Satish మాట్లాడుతూ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై నాలుగో వార్డు పరిధిలో నేరాల నియంత్రణలోనికి రావాలంటే సీసీ కెమెరాలు అత్యవసరమని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామని అన్నారు. దీనిపై కమిషనర్ సానుకూలంగా స్పందిస్తూ త్వరలోనే తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై నాలుగో ward B J P incharge Panakala Ramakrishna, T D P incharge Bolloju Uma, Janasena incharge Satish, Janasena vice president Mona, Anil Naidu తదితరులు పాల్గొన్నారు.